హలో అండి, నమస్తే. ఇప్పుడు మాట్లాడే టాపిక్ వచ్చేసి chandrababunaidu గారికి ఓటేసి ఆయన్ని ముఖ్యమంత్రిని చేసిన ప్రతిసారి ఈ కింద కులాలోళ్ళు, కింద కులాలుగా చెప్పబడుతున్న వాళ్ళు ప్రతిసారి అవమానానికి గురవుతారా అంటే అది అవుననే చెప్పాలి. 2014 2019 మధ్యకాలంలో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్న టెన్యూర్లో కడప జిల్లాలో సమ్వేర్ ఒక మీటింగ్లో మాట్లాడతా అసలు సంబంధం లేని సబ్జెక్టులోకి కుల ప్రస్తావన తీసుకొచ్చి అసలు ఎవరన్నా ఎస్సీలుగా పుట్టాలని కోరుకుంటాడా అనేసి ఒక derogatory comments towards scheduled caste వైపు చేసే ప్రయత్నం చేశారు. అది ఆ ఇంపాక్ట్ చాలా గట్టిగానే పడ్డది. 2019 ఎన్నికల టైంలో దాని ఆ స్టేట్మెంట్ తాలూకా దాన్ని ఏమంటారు ఇంపాక్ట్ అయితే ఖచ్చితంగా 2019లో 23 సీట్లకు వచ్చి కూర్చోబెట్టారు. మొన్న ఈయన పేదరికాన్ని నిర్మూలించేదానికి బై 2029 P4 zero poverty అనే స్కీమ్ లాంచ్ ప్రయత్నంలో భాగంగా అక్కడ తీసుకొచ్చిన ఆ పబ్లిక్ ఎవరైతే వచ్చారో అక్కడికి, అందులో మెజారిటీ నన్ను జనరల్గా నేను కాస్టుల పేర్లు పెట్టి పిలిచేదానికి పెద్దగా ఇష్టపడను, బట్ ఇక్కడ ఈ టాపిక్ అది కాబట్టి పిలవాల్సి వస్తుంది. సో బీసీ ఎస్సీ ఎస్టీలు బడుగు బలహీన వర్గాలు అనేసి తీసుకొచ్చి అక్కడ కూర్చోబెట్టారు. కూర్చోబెట్టి వాళ్ళని కూర్చోబెట్టిన క్రమంలో అక్కడ ఈయన మాట్లాడిన మాటలు ఏంటంటే, ఇలాంటి బడుగు బలహీనులు వాళ్ళ ఆలోచన అంతా ఆ పూటకే ఉంటుందని చెప్పే ప్రయత్నం చేశారు. అంటే బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన ప్రజల యొక్క ఆలోచనలు ఆ పూటకే ఉంటుంది, చెప్పినా కూడా ఆలోచించరు. ఇప్పుడే వచ్చారు, సగం మంది వెళ్ళిపోయారు మీటింగ్ అవ్వకుండానే. అండ్ వాళ్ళ ఆలోచన వచ్చామా, మీటింగ్ అయిందా, పని అయిపోయిందా, వెళ్ళిపోయామా అనేసి చెప్పి అవమానించే పరిస్థితి. మిమ్మల్ని ఎవరు పిలవమన్నారు? పిలిచి అక్కడ అవమానించాల్సిన ఆవశ్యకత ఏముంది? chandrababunaidu గారు, మీరేమన్నా సంపన్న కుటుంబంలోనూ మోతుబరి కుటుంబంలోనూ పుట్టారా? 2 ఎకరాలు కదా, అంతకంటే ఎక్కువ ఏమైనా ఉందా మీకు? మీరేమన్నా వాషింగ్టన్ డీసీలోనో లేకపోతే టోక్యోలోనో లేకపోతే సింగపూర్లోనో పుట్టారా? కుగ్రామంలోనే కదా, బస్సు లేని గ్రామంలో పుట్టారని మీరే అంటున్నారు కదా. మరి అంత దిగువ స్థాయి నుంచి వచ్చిన మీరు ప్రజల పట్ల ఇంత చులకన భావన ఎందుకు? కులాల పట్ల ఇంత చులకన భావన ఎందుకు? మీరు ముఖ్యమంత్రి అయిన ప్రతిసారి ఏదో కులాన్ని తూలనాడాల్సిన అవసరం ఏమొస్తుంది అసలు? ఇది మీలో ఉన్న కుల దురహంకారం తప్ప ఇంకోటి ఏమైనా ఉందా? పొరపాటున మీరే ఆ ఎస్సీ ఎస్టీ కమ్యూనిటీలోనూ బీసీ కమ్యూనిటీలో పుడితే మీ బతికెలా ఉండేది అసలు? మీరు 4 సార్లు ముఖ్యమంత్రి, నాలుగోసారి అరే ఫండమెంటల్ రైట్లో there should be no discrimination based on caste, creed, religion అని క్లియర్గా ఉంటుంది. ఆ మాత్రం జ్ఞానం లేకుండా మీరు 4 సార్లు ముఖ్యమంత్రి ఎట్లయ్యారు? ఏంటి డిస్క్రిమినేషన్ అసలు? మాట్లాడితే కులాల ప్రస్తావన, మాట్లాడితే మతాల ప్రస్తావన, ప్రాంతాలుగా విడగొట్టడం, కులాలుగా ఇదేనా మీ రాజకీయం అంతా? 2019లో ఓడించిన బుద్ధి రాలేదు, 23 సీట్లు ఇచ్చారు మీకు అప్పుడు ఎస్సీల గురించి తప్పుగా మాట్లాడినందుకు. ఈసారి బీసీలను అందుకున్నారు. బడుగులేంటి, బలహీనులేంటి? నువ్వేం పెద్ద బలవంతుడుగా పొత్తు లేకపోతే గెలవలేని పార్టీ నీది? పొత్తు లేకుండా ముఖ్యమంత్రి అయ్యారా మీరు? నువ్వు అంత పెద్ద బలవంతుడు అయితే సొంతగా పార్టీ పెట్టుకుని ముఖ్యమంత్రి అవ్వాలి కదా నువ్వు. రామారావు గారు పెట్టిన పార్టీని లాక్కుని ముఖ్యమంత్రి నువ్వేదో పెద్ద బలవంతుడిలా కటింగ్ ఇవ్వాల్సిన అవసరం ఏముంది అక్కడ? బడుగులేంటి, బలహీనులేంటి, ఏంటి ఆ పదాలేంటి అసలు? ఎక్కడ ఉన్నాయా బడుగులు బలహీనులు అనేసి రాజ్యాంగంలో ఎక్కడ పొందుపరిచారా? ఏంటి దుర్మార్గమైన ఆలోచనలు? 21st సెంచరీలో ఉంటూ ఒక పక్క ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటావు, టెక్నాలజీ అంటావు, ఇదే నువ్వు మాట్లాడాల్సిన మాటలు. అండ్ ఈ మీటింగ్లో అక్కడ ఉన్నటువంటి pawankalyan గారు ఒక మాట చెప్పింది ఏంటంటే, గత ప్రభుత్వము భవన నిర్మాణ కార్మికుల్ని పని లేకుండా చంపేస్తే ఇప్పుడు బీసీ ఎస్సీ ఎస్టీలని బడుగు బలహీన వర్గాలను తీసుకుని డయాస్ మీద కూర్చోబెట్టారని చెప్పే ప్రయత్నం, డయాస్ మీద ఒక నలుగురు నాలుగు కుటుంబాలను కూర్చోబెట్టి వీళ్ళు ఎన్నో సమాజం మొత్తాన్ని అవమానపరుస్తారా అంటే ఆ పూటకే వాళ్ళ ఆలోచన చెప్పినా వినిపించుకోరు, ముందు చూపు ఉండదు. ఏంటి మాటలు అసలు? మీటింగ్కి పిలిచి మీరు బహుజనులను అవమానిస్తున్నారంటే మీకు ఎంత కండకావరం అసలు, ఎంత అహంకారం అది, ఎంత ఎన్నో అధికారంతో కూడుకున్న అహంకారం లేకపోతే మీరు ఆ మాట అంటారు. లేకపోతే ఈ ప్రజలు ఈరోజు చెప్పింది ఈరోజు మర్చిపోతారని ఒక దురహంకారంతో మాట్లాడే మాటలు కాకపోతే మళ్ళీ ఓట్ల దగ్గరికి వెళ్ళేసరికి నా ఎస్సీలు, నా బీసీలు, నా మాదిగల మీటింగ్కి వెళ్తారు, పెద్ద మాదిగని అంటాడు. తెలుగుదేశం పార్టీ బీసీల కోసమే పుట్టిన పార్టీ అంటారు. మరి బీసీల కోసమే పుట్టిన పార్టీ అయితే బీసీలను ఎలా అవమానపరుస్తారు మీరు? ఆ పూటకి ఆలోచిస్తారనే మాట ఏం మాట అసలు అది? నేను 10 పూట్ల గురించి ఆలోచిస్తావు, నువ్వు కూడా ప్రతి ఎలక్షన్కి ఎలక్షన్కి ఆలోచించుకుంటూ బతికే బతికే కదా మంది. పొత్తు లేకపోతే ముందుకు అడుగులేని బలహీనమైన రాజకీయ నేపథ్యం కదా మనది. పొత్తు లేకపోతే ఒక అడుగు ముందుకు ఒక అడుగు వెనక్కి వేయలేని chandrababunaidu గారు మీరు కులాలను ఎలా తూలనాడతారు మీరు? మీరు అక్కడ జనాల్ని పిలిచిన పర్పస్ ఏంటి, అక్కడ చెప్పాల్సిన మాటలు ఏంటి, అవి చెప్పకుండా ఇలా ఈ రకంగా కింద వర్గాలు మొత్తాన్ని తూలనాడుతున్నారంటే మీరు ఎంత కండకావరంతో కొట్టుకుంటున్నారు. chandrababunaidu గారు మీ నేపథ్యం మర్చిపోయారా? ఎలాంటి కుగ్రామం నుంచి వచ్చారు, ఎంత సంపన్న కుటుంబం మీది, ఏ కుటుంబం నుంచి వచ్చారు అని మీరు మొదటిసారి ఎమ్మెల్యే అయ్యేదానికి ఎన్ని ఫ్యాక్టర్స్ మీకు కలిసి వచ్చి మీరు ఎమ్మెల్యే అయ్యారో అన్నీ మర్చిపోయి ఏదో ఎమ్మెల్యే అయ్యారు, మంత్రి అయ్యారు, తర్వాత మీ రామారావు గారు దురదృష్టం ఉండి మీకు పిల్లనిచ్చి ఆయన చచ్చిపోయాడు పాపం, మీ చేతిలో చావాల్సి వచ్చింది ఆయన, తర్వాత ముఖ్యమంత్రి అయిపోయారు. అన్ని దొడ్డిదారుల్లో మీరు రాజకీయంగా పదవులు అనిపించుకుంటూ పొత్తు లేకుండా గెలవని మీరు అత్యంత బలహీనమైన రాజకీయ పార్టీ మీది. మళ్ళీ ఈ బలహీన వర్గాల ఓట్లతో గెలిచే మీరు ఈ కులాన్ని ఇంతలా తూలనాడుతున్నారంటే ఎంత కంటకావరం అనాలి అసలు మీది, ఎంత అహంకారపూరితమైన మాటలు, ఎంత కుల దురహంకారంతో మాట్లాడారనుకోవాలి మిమ్మల్ని.
అండ్ ఆయన మాట్లాడిన మాటల్ని ఆంధ్రప్రదేశ్లో ఏ పొలిటికల్ పార్టీ కానీ, ఏ కుల సంఘాలు కానీ ఒక్కళ్ళు కూడా ఖండించే ప్రయత్నం చేయలేదంటే సమాజం chandrababunaidu గారు నందంటే నంది, పందంటే పంది అని ఎలా అనిపిస్తుంది నాకు. ఏవో కొద్ది మీడియా ఛానల్స్ మాత్రం కొంచెం ఈ పర్టికులర్ టాపిక్ని మాట్లాడే ప్రయత్నం చేసి socialmedia లో కొన్ని రీల్స్ తిరుగుతున్నాయి. కానీ ప్రతిపక్షాల సైడ్ నుంచి, రేషనల్ పీపుల్ నుంచి కులాల గురించి 4 సార్లు ముఖ్యమంత్రి అయిన వ్యక్తి ఈ పలానా సెగ్మెంట్ ఆఫ్ the society పూట గురించి ఆలోచిస్తుంది, ముందు చూపు లేదనే మాట మాట్లాడుతున్నారంటే నిజంగా chandrababunaidu గారు మీరు ముఖ్యమంత్రిగా ఉండేదానికి అన్ఫిట్. మీ మైండ్ స్టెబిలిటీ లేదు, మీ మైండ్ బ్యాలెన్స్డ్ మైండ్ కాదు, అండ్ మీ మైండ్ కంప్లీట్గా ఒక క్యాస్టియస్ట్ నేచర్తో నిండిపోయి ఉన్నది. Your absolutely fit mind కాదు మీది. అసలు ఫిట్ మైండ్ అయి ఉంటే మీరు ఆ మాటలు మాట్లాడట్లేదు. ఫిట్ మైండ్ అయ్యుండి కూడా మాట్లాడుతున్నారంటే ఖచ్చితంగా మీరు కుల దురహంకారంతో ఉన్నారని అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ ప్రజల్ని ఎంపవర్ చేస్తాను, వీళ్ళని పావర్టీ లైన్ నుంచి బయటకు తీసుకొస్తానని పిలిచి వాళ్ళు ఇంకా పావర్టీలో వెళ్ళేలా వాళ్ళని అవమానపరుచుకుంటా వాళ్ళ మైండ్స్ని ఇంకా డిగ్రేడ్ చేసేలా మాట్లాడారంటే అసలు మీరు ముఖ్యమంత్రి అని చెప్పుకునే దానికి అర్హత ఎక్కడుంది మీకు అసలు? ఇది chandrababunaidu గారు దుర్బుద్ధి towards deprived sections of the society. ఇది chandrababunaidu గారి బుద్ధి. బీసీల కోసమే పుట్టిన పార్టీ అని చెప్పి అక్కడ వచ్చిన బీసీలు అందరూ అవమానపరిచే విధానం. ఈయనకు బీసీలు ఓట్లు కావాలి తప్ప బీసీల అభ్యున్నతి ఎప్పుడు పట్టదు. ఈయనకు కింద వర్గాల ఓట్లు కావాలి తప్ప కింద వర్గాలకి మేలు చేసిన పాపానికి పోలే ఎప్పుడు ఈయన. ఏ కాడికి కాంట్రాక్టర్లు సొంత సామాజిక వర్గాన్ని దోచిపెట్టడం తప్ప రాష్ట్రంలో ప్రజల గురించి ఎప్పుడన్నా ఆలోచించారా? మీరు నిజంగా 10 పూట్ల గురించి ఆలోచించే వ్యక్తి అయితే 6 గ్యారెంటీలు ఇవ్వండి. మీరు నిజంగా ఈ వర్గాలందరికీ మేలు చేసేవాళ్ళైతే 6 గ్యారెంటీలు ఇవ్వండి. ఆర్టీసీ బస్సులు అన్ని వర్గాల వాళ్ళు ఎక్కుతారుగా. 18 సంవత్సరాలు నిండిన మహిళలకు డబ్బులు అన్నారు, అందులో ప్రతి వర్గం వాళ్ళు ఉంటారు కదా, డబ్బులు ఇవ్వండి. మీ నిజాయితీని కాపాడుకోండి. మీరు బలవంతులు కదా, మోతుపరు కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళు కదా మీరు. మీరు పుట్టుకతోనే గోల్డెన్ స్పూన్ కదా మీరు. బడుగులంట, బలహీనులంట, ఏం పదాలు అసలు అవి? ముఖ్యమంత్రి నాలుగోసారి ముఖ్యమంత్రి అయ్యి మాట్లాడాల్సిన మాటలేనవి? ఎగ్జాంపులరీగా ఉండాల్సిన పోయి మరీ రోడ్ సైడ్ను రోడ్డు పక్కన నడిచే తాగుబోతోడు కూడా ఇంత దారుణంగా మాట్లాడు. మీరు మాట్లాడిన ముఖ్యమంత్రిగా ఉండి మీరు మాట్లాడారు ఇంత దారుణంగా. ఆ పూటకే ఆలోచించే వాళ్ళ.
సారీ, ఇలాంటి వ్యక్తి ఆంధ్రప్రదేశ్కు ముఖ్యమంత్రి మళ్ళీ మళ్ళీ అవడం ఆంధ్రప్రదేశ్ ప్రజలు మరీ ముఖ్యంగా ఏ వర్గాలను ఉద్దేశించి అయితే ఈయన మాట్లాడాడో ఆ వర్గాలు ఈయనకు ఓటేసి అనిపించుకుంటున్న విధానం ఏదైతే ఉందో నిజంగా ఈ వర్గాల దుర్గతి. ఈ మాటలు విన్న తర్వాత కూడా ఈ వర్గాలకు సంబంధించిన వాళ్ళు ఈయనకు ఓటేసే ప్రయత్నం చేశారంటే వీళ్ళకి ఆత్మాభిమానం లేదని అనుకోవాలి మనం. Thank you.